అందరికీ పేరు పేరున ఇక్కడ కూర్చున్న కాలనీ అశ్వంత ప్రజా సంఘం అధ్యక్ష అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ, ప్రజానాయకుడు కొన్ని నిబద్ధ నాయకుడు ఎలా ఉంటారంటే మీకు ఇంతవరకు అంటే ఏంది ఎలక్షన్లు అయిపోయి ఎలక్షన్లు ఏం లేదు, ఎంపీ గారు ఏంది రావడం ఏంది, ఇక్కడ కూర్చోవడం ఏంది, మాతో కలవడం ఏంది అనేది మీరు ఆశ్చర్యపోతా ఉన్నారు. చాలామంది కూడా ఇక్కడ అంటే అన్న చెప్పడం అంటే చాలా అటుపోతే వాళ్ళు ఏ జిల్లా వాళ్ళు, ఏ ఊరు వాళ్ళు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏ పనికి వచ్చి సంబంధం లేదు. ఏ సమస్య ఉన్నా ఆ సమస్య వినడము, రోజుకు వందల మందికి సమస్యల కోసం నిరంతరం పనిచేసే వ్యక్తి. అంటే ఒక స్థానిక నాయకుడు ఒక మా కార్పొరేట్లకే పోటీ పడతాడు. చాలామంది సందర్భం నరసింహారెడ్డి అని అంటాడు, మా కార్పొరేట్ల కన్నా ఎక్కువ మీరు మీతో పోటీ పడవలసి వస్తుందని చెప్పేసి. అంటే ఒక వాటర్ సమస్య ఉందని చిన్న ఉదాహరణ, మొన్న ఈ మధ్య కాలంలో ఒక వాటర్ సమస్య ఉందని చెప్పేసి లో ప్రెషర్ వస్తూ ఉన్నది, చాలా చోట్ల వాటర్ ట్యాంక్స్ వస్తలేవని చెప్పేసి వాటర్ బోర్డు జలమండలి దగ్గర పోయి మెట్ల మీద కూర్చొని గంటసేపు ఎండలో కూర్చొని ధర్నా చేసిన గొప్ప నాయకుడు. అంటే నాయకుడు ఎట్లా ఉండాలో ఆయన చూసి మేము ఉదాహరణ, మేము మేము అనుసరించ అంటే మేము ఒక ఆదర్శంగా తీసుకొని నిజంగా ఎట్లా ఉండాలో ప్రజానాయకుడు అనేది అన్నను ఒక ఒక ఆయన జీవితాన్ని ఆయన నడవడం చూసి సరిపోతుంది. అంతేకాకుండా ఇక్కడ ఉన్న సమస్య అన్ని మధ్య చాలామంది అంటే ప్రభుత్వం ఏ విధంగా చేస్తూ ఉందనేది హైడ్రా తీసుకు ఉదాహరణకు హైడ్రా మీద హైడ్రా అడ్డం పెట్టుకొని ప్రభుత్వం ఏ విధంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయ ఏ విధంగా కట్టడి చేసిన గొప్ప నాయకుడు మా etela rajender అన్న. ఇది మామూలు విషయం కాదు హైడ్రా విషయం. అది కాకుండా ఇక్కడ పక్కనే ఉన్న మున్సిపాలిటీ మున్సిపాలిటీ పరిరక్షణ మున్సిపాలిటీ మూసి మూసి మూసిని మూసి దాన్ని పునర్నిర్మిస్తాము, మూసి మూసిని పక్షంలో చేస్తామని చెప్పేసి మూసి పక్కన ఉన్న ఇండ్ల మీద కబ్జాలకు గురి కాకుండా అంటే మూసి పక్షాల పేరు మీద రియల్ ఎస్టేట్ చేస్తామంటే దాన్ని ఎండగట్టి అక్కడే కూర్చొని ఆ రోజు మొత్తం మన అసెంబ్లీలో ఇక్కడ మరుతినగర్లో ఉదయం నుంచి ఉదయం ప పది నుంచి సాయంత్రం వరకు ఐదు ఐదింటి వరకు తినవు తినలేదు. ఐదింటి వరకు ఎండ కొడుతున్న టెంట్ లేదు, చీర లేదు, ఏం లేదు, నీడ డాంబర్ రోడ్డు మీద కూర్చొని పొద్దున పదిహేను అంటే రాత్రి సాయంత్రం ఐదింటి వరకు ఐదింటి వరకు లేచి అప్పుడు మేము మా కోసం మేము కూర్చోలేకపోయినాం. మొత్తం మాకు కాళ్ళు మొత్తం తిమ్మిర్లు, మొత్తం నడుముల్లో నొప్పి, కూర్చోలేకపోయినాం. కానీ అన్న మాత్రం అదే విధంగా అక్కడే కూర్చున్నాడు దాదాపు సాయంత్రం వరకు అండి. మీ నంబర్ పది నుంచి సాయంత్రం ఐదింటి వరకు కూర్చుంటా భూమి నేల మీద తార్ రోడ్డు మీద. దేనికోసం కూర్చుండు? పేద ప్రజల కోసం. ఈ ప్రభుత్వము పేద ప్రజల మీద ఏ విధంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంది, దీన్ని ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడాలి. నేను దానికోసము ఎంపీ కాదు, నేను ప్రజానాయకుడిని, ఈ విధంగా నేను చేసి చేయి తీరుతా చెప్పి కూర్చున్న గొప్ప నాయకుడు. ఇందాక సురేంద్ర యాదవ్ చెప్తా ఉన్నాడు, కేవలం ఒక అసెంబ్లీ ఒక డివిజన్ కాదు, ఒక ఇళ్ళది కౌన్సిల్ సమావేశం అవుతుంది. కౌన్సిల్ సమావేశాన్ని పోయి మా మా నా పార్లమెంట్ కాదు మున్సిపాలిటీ మొత్తంలో మీరు నిధులు ఇవ్వట్లేదు, చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఎందుకు ఇవ్వని నిధులు అని చెప్పేసి మున్సిపాలిటీ నిలదీసిండు. ఎవరి పక్షాన? కార్పొరేటర్ పక్షాన. ఈ ఒక్క మన మన ఈ పార్లమెంట్ కాకుండా మొత్తం టోటల్ నూట యాభై డివిజన్లకు అందరికి వచ్చినాయి డబ్బులు అండి.
నూట యాభై మూడు వందల కోట్లు రిలీజ్ చేయించి తలా రెండు రెండు కోట్లు ఇప్పించిండు. కేవలం మన పార్లమెంటు మన మన పార్లమెంట్ వరకు కాదు. నాకు తెలిసి మన పార్లమెంట్ విషయానికి వస్తే నా నాకు నాకున్న ఐడియా వరకు ప్రకారం మాత్రం ఒక్కొక్క డివిజన్కు లేదా లేనా కానీ పన్నెండు నుంచి పదిహేను కోట్ల వరకు ఈ సంవత్సర కాలంలో వచ్చినాయి. అంటే ఏడు ఏడు అసెంబ్లీలో దాదాపు పన్నెండు వందల నుంచి పదిహేను వందల కోట్లు అంటే సిఎస్ఆర్ నిధులు కావచ్చు, రకరకాల ఎన్నెన్ని నిధులు ఉన్నాయో ఎంపీ ల్యాండ్తో సహా ఎన్ని నిధులు అన్ని నిధులను ఖచ్చితంగా పోయేసి ఆయనను ఒక కార్పొరేటర్ మాదిరిగా ఒక చిన్న సర్పంచ్ మాదిరిగా ఏ విధంగా అయితే ఊరు భావించుకోవాలంటే అట్లా పార్లమెంట్ ఏ విధంగా చేసుకోవాలంటే ఆ విధంగా ప్రతి ఆఫీస్కి పోయి ప్రతి ఎక్కడికి నిధులు వస్తాయి, ఏ విధంగా వస్తాయి అంటే అన్నకు పరిపూర్ణమైన సంపూర్ణమైన అనుభవం ఉన్నది. మంత్రి చేసిండు, ఏడు సార్లు ఎమ్మెల్యే చేశాడు, పూర్తి అనుభవం ఉంది కాబట్టి నిధులు ఏ విధంగా రాబట్టాలి, ఏ విధంగా పూర్తి అనుభవంతో మొత్తం దాదాపు ఈ పార్లమెంటుకు పదిహేను వందల కోట్లు. నిన్న నిన్న మనం చూసాం మనం కంటోన్మెంట్ విషయం, మీరు ప్రెస్లో చూస్తుంటారు. మీరు కంటోన్మెంటు స్టేట్ గవర్నమెంటు దాన్ని ఎలివేటర్ ఫ్లేవర్ కోసం అని మూడు వందల మూడు కోట్లు సెంట్రల్ గవర్నమెంట్కి ఇవ్వాలి. కానీ సెంట్రల్ గవర్నమెంట్కి ఇచ్చిన నిధులను నా పార్లమెంట్కు కేవలం కంటోన్మెంట్కి ఖర్చు పెడతాను మూడు వందల మూడు కోట్లు కేవలం ఇక్కడ ఉన్న కిషన్ రెడ్డి గారితో లెటర్ ఆపించేసి అక్కడ మూడు వందల మూడు కోట్లు తీసుకొచ్చేసి అంటే అవి సెంట్రల్ గవర్నమెంట్ పోయేటివి కేవలం ఒక ఒక అసెంబ్లీకి మూడు వందల మూడు కోట్లు ఒకటే నిధులు వచ్చినట్టు అర్థం చేసుకోండి. ఏ విధంగా అంటే పార్లమెంటు మీద ఏ విధంగా ఉన్నారంటే ఈ రాష్ట్రం ఏ విధంగా ఉన్నారు. అలాగా అనేక సమస్యలు మూసి పర్వతం కావచ్చు, హైడ్రా కావచ్చు, ఏ సమస్య కాదు, ఇదనే కాదు అని కాదు, ప్రతి సమస్య మీద పూర్తి అవగాహన ఉండి నిజంగా అన్నను చేతులెత్తి నమస్కరించాలి, అన్నకు నిజంగా దాసోహం కావాలి. ఆ విధంగా అంటే ఒక ప్రజానాయకుడు అంటే ఏ విధంగా ఉండాలని అంటే ప్రజల సమస్యల కోసం నిరంతరం ప్రజల గొప్ప నాయకుడు etela rajender అన్న. నిజంగా ఆయన మా నాయకుడు కావడము, మా పార్లమెంట్ ఆయన కింద మేము నిజంగా ఒక అనుచరుడు లెక్క ఒక ఫాలోవర్ లెక్క ఉండడమే గొప్ప విషయంగా నేను భావిస్తూ ఉన్నాను. కాబట్టి ఆ విషయం చెప్పలేకంటే ఇప్పుడు ఒక ఒక డివిజన్ చెప్తున్నాను కాబట్టి ఒక డివిజన్ కాదు, మొత్తం పార్లమెంట్ కాదు, మొత్తం టోటల్గా తెలంగాణ చేసింది మొత్తం నిధులు తీసుకొచ్చిన ప్రతి జిల్లాలో కూడా ఏ సమస్య ఉన్నా వినే వ్యక్తి గొప్ప నాయకుడు కాబట్టి etela rajender మనకు ఆయన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇందాక పెద్దలు వన్ వన్ ఎయిట్ జీవో గురించి చెప్తున్నాను అన్న. వన్ వన్ ఎయిట్ జీవో ఈ అసెంబ్లీలో పదివేల కుటుంబాలు ఉంటాయి. పదివేల కుటుంబాలు వన్ వన్ ఎయిట్ జీవోతోని ప్రభుత్వం రెగ్యులేట్ రెగ్యులేట్ చేయలే, వీళ్ళని కబ్జా కోర్టులో చిత్రీకరించింది. అంటే మేము మీరు ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసుకుంటే మేము మీకు రెగ్యులేట్ చేస్తున్నాం, మీ పట్టా ఇస్తున్నాం అని పట్టా సర్టిఫికేట్ ఇస్తూ ఉన్నారు. పట్టా సర్టిఫికేట్ల వీళ్ళు మీ సేవలో పోయి ఎంఆర్ ఆఫీస్లో పోయి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుని ఇల్లు ఉంటే ఇల్లు నంబరు ఎంత సేఫ్టీ ఉన్నది ఎంత అని మొత్తం ఇల్లు నంబర్తో సార్ రాసుకుంటారు. రాసి అప్లికేషన్ పెడితే వాళ్ళు ఏం చేస్తారంటే ప్లాట్ రెగ్యులేట్ చేస్తారు. అంటే ఇది ఆల్రెడీ ఇల్లు ఉన్నది, బ్యాంక్ లోన్ ఉన్నది, వీళ్ళు హౌస్ ట్యాక్స్ కడతా ఉన్నారు, కానీ వాళ్ళు మాత్రం పట్టా సర్టిఫికేట్ ఇస్తారు. దాన్ని ఏం చేస్తారు, మన పట్టా సర్టిఫికేట్ ఇందాక చెప్పినట్టుగా దానికి వెక్కడ్ ల్యాండ్ ట్యాక్స్ వస్తున్నది, మళ్ళీ మున్సిపల్ ట్యాక్స్ వస్తున్నది. అసలు ఇల్లా ప్లాట్ అనేది వాళ్ళకే తెలియదు, చేసిన వాళ్ళకే తెలియదు. ఆ విధంగా వన్ వన్ ఎయిట్తో దుర్మార్గంగా వీళ్ళు ఉడా అప్పుడు లేవటు పర్మిషన్ ఇచ్చారు, ఎలక్ట్రిసిటీ ఉన్న దానికి డ్రైనేజ్ ఉన్నది, వాటర్ ఉన్నది, అన్ని సదుపాయాలు ఉన్నాయి. కానీ వీళ్ళు కబ్జా కోరుగా చిత్రీకరిస్తుంది ప్రభుత్వం. దాన్ని గతంలో ఇక్కడనే ఎలక్షన్లో గత ఎలక్షన్లో ఎంపీ ఇక్కడ గెలిచిన ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఈ విషయాన్ని పూర్తి అవగాహన ఉన్నది. ఆ ఎలక్షన్ టైంలో మేమే ఉన్నాం, అందరం మేమే ప్రచారం చేసిన ఈ విషయం తీసుకుపోయిన దృష్టి. కానీ మాట్లాడండి చాలా సందర్భాల్లో ఈ సమస్య పరిష్కారం చేస్తా అని చెప్పి, కానీ పరిష్కారం కాదు, దాన్ని మళ్ళీ వంక చూసిన వాడు లేడు. మళ్ళీ ఏ రోజు ఏ రోజు కూడా ఆయన వచ్చి మళ్ళీ చూసింది లేదు. దాన్ని ఈ ప్రభుత్వం అవసరం తీసుకొనేసి గత ఎలక్షన్లలో ఏమేం చేసినా అన్ని తెలుసు కాబట్టి దీని మీద ప్రత్యేకమైన మొత్తం దానికి సంబంధించిన విషయం కూడా పెద్దలకు చాలా విషయం చెప్పారు. ఇంకొకటి దానికి ఇంఫర్మేషన్ మొత్తం ఇస్తామన్నా దాని మీద పూర్తిగా కలెక్టర్ గారితో మాట్లాడే అవసరం మంత్రితో, రెవెన్యూ మంత్రితో మాట్లాడేసి దీన్ని ఏ విధంగా పరిష్కారం శాశ్వత పరిష్కారం కోసం అంటే ఉన్న రెగ్యులేషన్ చేయాలంతే. వీళ్ళకి ఏమో వన్ వన్ జీవోలు అవసరం లేదు. వీళ్ళు ఏదో రిజిస్ట్రేషన్ బ్యాన్ ఉందో రిజిస్ట్రేషన్ ఎత్తేస్తే సరిపోతుంది. వీళ్ళకి అంతా రిజిస్ట్రేషన్లు ఉన్నాయి, పర్మిషన్లు ఉన్నాయి, అన్నీ అప్పుడు ఉడా అప్పుడు లేవట్లేదు. కాబట్టి ఉడా అప్పుడు లేవట్ను ప్రభుత్వం దాన్ని లిఫ్ట్ చేయకుండా దాన్ని కబ్జా కోర్టులో పట్టాలు ఇచ్చేసి ఈ విధంగా దాన్ని ఏంటంటే ప్రతి ఒక్కరు రావచ్చు. దాన్ని రాజకీయ పార్టీ నాయకులు అంటే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఎలక్షన్ రాగానే మమ్మల్ని ఓటర్గా వినియోగించుకొని కోసమే ఈ జీవో అడ్డబెట్టుకున్న విధంగా చిత్రీకరించారు. కాబట్టి దీన్ని అట్లా కాదు, ప్రజల కోసం చేసే మంచి మీరు చేయగలుగుతారు. కాబట్టి దీని మీద పూర్తిగా ఒకసారి దీన్ని అధ్యయనం చేసి దీన్ని మీరు ఏ విధంగా చేస్తే బాగుంటుంది, పరిష్కార మార్గాన్ని మీరు కనుగొనాలని చెప్పి మీకు పేరు పేరు విజ్ఞప్తి చేస్తాను. అందరికీ పేరు ధన్యవాదాలు.
Thank you అన్న.